నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నీళ్లు, నియామకాలు, నిధులు అనే పేరుతో స్వరాష్ట్ర అస్తిత్వం కోసం సుమారు పద్నాలుగు సంవత్సరాల పాటు కొనసాగినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎందరో ఎందరెందరో బలిదానాలు సమర్పించగా మరెందరో ఆ ఉద్యమకారులుగా ఇప్పటికీ అలాగే మిగిలిపోయారు. వాళ్లల్లో ఎక్కడో ఒకంత బాధ. తెలంగాణ రాష్ట్రం సాధించడానికి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమంలో ముందుకురికి నేడు ఇంకా మన రాష్ట్రం ఏర్పడ్డాక మాకేదైనా ఆసరా దొరుకుతుందేమో, మాకేదైనా కొలువు దొరుకుతుందేమో అనే ఆశతో ఎదురు చూసే ఎంతో మంది ఉద్యమకారులు ఇప్పటికీ మనోవేదనకు గురి అవుతూనే ఉన్నారు. అలా తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని అలాంటి ఉద్యమంలో మేము కూడా ఉన్నామని చెప్పుకోవడానికి ఎప్పటికీ స్థిరంగా ఉండే ఉద్యమాల నేల అయినటువంటి ఒక చేర్యాల ప్రాంతంలో తెలంగాణ ఉద్యమకారులకు ఏదైనా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ తెలంగాణ ఉద్యమకారులు శాంతియుత ఒకరోజు దీక్షను చేర్యాలలో నిర్వహించారు. తెలంగాణ ఉద్యమకారులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు సోమవారం చేర్యాల మండల కేంద్రంలోని అంగడి బజారు వద్ద శాంతియుత దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ఉద్యమకారులను ఏనాడూ పట్టించుకోలేదని వాపోయారు. కేసీఆర్ నియంత అరాచక పాలనకు చరమగీతం పాడి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావడంలో తెలంగాణ ఉద్యమకారులు కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక మంది పోరాటం చేసి అక్రమ కేసులు, జైలు నిర్బంధాలు సైతం లెక్క చేయకుండా పోరాడి ఉద్యమంలో తీవ్రంగా నష్టపోయి కేసుల పాలై పేదరికంలో మగ్గుతున్న ఉద్యమంలో తీవ్రంగా నష్టపోయి ఇంకా గుర్తించని కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పింఛను అమలు చేయాలని, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం దీక్షలను పరిరక్షణ కమిటీ కన్వీనర్ పందిళ్ల నర్సయ్య నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ తొలిమలి దశ ఉద్యమకారులు అంబటి నర్సయ్య గౌడ్, ఆడెపు వెంకయ్య, అంబటి అంజయ్య, అందే అశోక్, బండోజు భాస్కర్, ఎండి జహీరుద్దీన్, పుర్మ సంజీవరెడ్డి, మంగోలు చంటి, మంచాల కొండయ్య తదితరులు కూర్చున్నారు. వీరికి సంఘీభావం తెలిపిన వారిలో వివిధ పార్టీల సంఘాల నాయకులు డాక్టర్ రామగళ్ల పరమేశ్వర్, ముస్త్యాల బాలనర్సయ్య, మాజీ ఎంపీపీ మేడిశెట్టి శ్రీధర్, అందె బీరయ్య, అంకుగారి శశిధర్ రెడ్డి, అంకుగారి శ్రీధర్ రెడ్డి, ఈరి భూమయ్య, నంగి కనకయ్య, గణపురం యాదయ్య, పోతుగంటి ప్రసాద్, సనాది భాస్కర్, ఆలేటి యాదగిరి, కర్రె నరసింహులు, అల్లం శ్రీనివాస్, కొట్టె చంద్రమౌళి, గద్దెల మహేందర్, బుట్టి సత్యనారాయణ, పొన్నబోయిన మమత, వానారసి నరసింహులు తదితరులు ఉద్యమకారుల ఉద్యమానికి మద్దతు తెలిపారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అమరవీరుల ఆశయాలను, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే స్పందించాలి.
సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే
స్పందించాలి.
దీక్షలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీక్షలను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క హామీ కూడా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక ఈరోజు హామీలను తుంగలో దొక్కినటువంటి పరిస్థితి ఉంది. ఆ బీఆర్ఎస్ హామీలను తుంగలో దొక్కిందనే ఉద్యమకారుల బీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగింది. మరియు నేడు ప్రజాప్రభుత్వంగా పేరుగాంచినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మరియు ఈ ఉద్యమకారుల ఊసే ఎత్తకపోవడం, వారి సమస్యలను పరిష్కరించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అన్న విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా మంత్రివర్గం అంతా ఈ ఉద్యమకారుల సమస్యలను పరిగణలో తీసుకొని కేబినెట్ లో నిర్ణయం తీసుకొని ఉద్యమకారుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులంతా మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నారని సందర్భంగా తెలియజేస్తాను.
వారి ఆవేదనను ఉద్యమ స్ఫూర్తి ఉద్యమంలో ఎట్లా పనిచేసినారనే విషయాలన్నీ కూడా వివరంగా ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎక్స్ఎంపీ గారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర కమిటీ నాయకులు అంకుర్ జైపరెడ్డి గారు, ఈ ప్రాంత నాయకులు ప్రతి కార్యక్రమానికి కూడా మానవతా దృక్పథంతో వారు స్పందించి మంచి న్యాయమైన కోరికలు నెరవేర్చే ఏ కార్యక్రమానికైనా వారు సహకరిస్తూ ఇచ్చేశారు.
చేసాం. రాష్ట్ర నాయకులు ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఇరవై ఐదు వేల పెన్షన్, రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, రెండు మెయిన్.
ఈ యొక్క దీక్షాస్థలికి సంఘీభావం తెలపడానికి ఇచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి, దీక్షాస్థలాన్ని ఉద్దేశించి వారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఉద్యమకారులు చే చేపట్టినటువంటి శాంతియుత దీక్షలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అంబటి అంజయ్య గారు, అదేవిధంగా అరవై తొమ్మిది పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి పెద్దలు అన్న వెంకన్న గారు, జేఏసీ కన్వీనరు నరసన్న గారు, మాజీ ఎంపీపీ తమ్ముడు శ్రీధర్ గారు, కౌన్సిలర్ తమ్ముడు మంగోలు చంటి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు సంజీవ్ రెడ్డి గారు, పాత్రికేయ సోదరులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ ఉద్యమం పేరుతోటి గత ప్రభుత్వం పది సంవత్సరాలు గత బీఆర్ఎస్ ఆధ్వర్యం టీఆర్ఎస్ ఆధ్వర్యంలో వారు పరిపాలించడం జరిగింది. అయితే ఉబ్బ ఉద్యమ నేపథ్యం ఉన్న కుటుంబాలకు ఏమాత్రం ఇంకా మేలు జరగలేదు. కొద్ది మందికి మాత్రమే ఒక్కొక్క కళాకారులకు వాళ్ళు పింఛన్లు మంజూరు చేయడం జరిగింది. కానీ ఉద్యమ నేపథ్యం ఉండి తమ జీవితాలను ఉద్యమంలోనే ఆది చేసినటువంటి తెలంగాణ తొలి దశ, ఆ విధంగా మలి దశ ఉద్యమాలలో పాల్గొన్నటువంటి తొలి దశ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన వాళ్ళకు కూడా న్యాయం జరగలేదు. అదేవిధంగా మలి దశ ఉద్యమంలో కూడా అనేక మంది బలిదానం కావడం జరిగింది. అదేవిధంగా అనేక ఉద్యమకారు మన పోరాట యోధులు, అదే ఉద్యమ మన ఏది కళాకారులు వాళ్ళ జీవితాలను వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మొత్తం వదులుకొని వారు ఎటు కాకుండా అయిన పరిస్థితి ఈరోజు తెలంగాణలో మనకు కనబడుతుంది.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల శాంతియుత దీక్ష చేర్యాలలో ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నిరంకుశ వైఖరి, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి కూడా అమలు చేయక వారికి ఉద్య వారితోటి ఈ తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి వారికి తగిన న్యాయం చేయాలి, వారికి తరిగా వారికి తగిన న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.